వెన్నుపోటు దినం అనే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి AMADALAVALASA నియోజకవర్గ యావత్ ప్రజానీకానికి, వైసీపీ పార్టీ వివిధ హోదాల్లో గల అందరి నాయకులకి, కార్యకర్తలకి, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకి అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు. ఎన్నికల ముందు అనేక సభల్లో తిరిగారు, అన్ని జిల్లాల్లో, అన్ని నియోజకవర్గాల్లో. కూటమి ప్రభుత్వం ఏర్పడింది. అయితే ఏం చేశారు? ప్రతి దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు 14 లక్షల కోట్లు అప్పు చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారికి అభివృద్ధి చేయడం తెలియదు, సంపద సృష్టించడం తెలియదు. నా దగ్గర సంపద సృష్టించే మంత్రం ఉంది, తారక మంత్రం ఉంది, అభివృద్ధి చేస్తాను, అభివృద్ధి ప్రదాత నేను అని ప్రతి దగ్గరికి వెళ్ళి దగ్గర దగ్గర 143 హామీలు ఇచ్చాడు. ఇంకా సూపర్ 6 అని చెప్పేసి మహిళలకి, యువకులకి, విద్యార్థులకి, రైతులకి, వికలాంగులు, నిరుద్యోగులకి అందరికీ ఒక పెద్ద పెద్ద హామీలు ఇచ్చారు. సంవత్సరానికి 1.5 లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే హామీలు అయిపోయింది. ఆ హామీలన్నీ ప్రజలు కొంతవరకు నమ్మారు. అధికారంలోకి వచ్చారు కూటమి ప్రభుత్వం. వచ్చిన తర్వాత ప్రతి దగ్గరికి వెళ్ళి ఈరోజు సంవత్సర కాలం అయిపోయింది. సంవత్సర కాలం అయిన తర్వాత ఎవరైనా పథకాలు ఇవ్వండి అని ఎవరైనా అడిగితే ఏం చెప్తున్నాడండి? మీరు ఎవరైనా ఏదైనా అభివృద్ధి చేసే మంత్రం లేకపోతే డబ్బులు సంపాదించే మంత్రం ఏదైనా నా చెవిలో చెప్పండి, మీకు డబ్బులు ఇస్తాను అంటున్నాడు. అప్పుడు 14 లక్షల కోట్లు అప్పులు చేశారని చెప్పేసి ప్రతి సభలో చెప్పిన చంద్రబాబు మొన్న బడ్జెట్ లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అంతమై అంటే అయిపోయేసరికి 6.5 లక్షల కోట్లు మాత్రమే అప్పులు ఉన్నాయన్నారు. ముందు అందులో ఇంకా 3 లక్షల కోట్ల అప్పులు చంద్రబాబు నాయుడు గారు చేసినవే. 14 లక్షల కోట్ల అప్పులు ఉండేటప్పుడే నేను సూపర్ 6 ఇస్తానని చెప్పారే. ఈ రోజు 6.5 లక్షల కోట్ల అప్పులు ఉంటే ఎందుకు సూపర్ 6 ఇవ్వడం లేదు? ఇలా అడిగిన వాళ్ళందరినీ జైల్లో పెడుతున్నారు. అరాచకమైనటువంటి ప్రభుత్వం, అరాచకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంకా అభివృద్ధి, అభివృద్ధి అంటే ఏం లేదు. ఇసుకను దోసుకోవడం, లిక్కర్ మాఫియా చేయడం, భూములు దందాలు చేసుకోవడం. వచ్చిన వెంటనే 15,000 కోట్లు విద్యుత్ బకాయి, విద్యుత్ ఛార్జీల పేరు మీద మోపాడు మనందరి మీద. ఇంకా నిత్యావసర సరుకులు అన్ని ధరలు పెంచుకెళ్లారు. సంపద సృష్టి అంటే ప్రజల జేబుల్లోకి ఆర్థికంగా అభివృద్ధి చేయడం కాదు చంద్రబాబు నాయుడు తాలూకు ఆలోచన. వాళ్ళ తాలూకు అనుయాయులు, వాళ్ళ చుట్టాలు, వాళ్ళ తాబేదారులు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు వాళ్ళని ఆర్థికంగా అభివృద్ధి చేస్తే అభివృద్ధి అయిపోయినట్టే.
ఈరోజు అమరావతి అని చెప్పేసి ఘనంగా ఒక ప్రాజెక్ట్ చేస్తున్నారు. ఎందుకోసం చేస్తున్నారు? అక్కడ ఒక హైదరాబాద్ లో ఒక చిన్న హైటెక్ సిటీ అని కట్టి చుట్టూ వందల ఎకరాల రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసినటువంటి దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు. అమరావతి పేరు చెప్పి ఈరోజు 70,000 కోట్లు ఆల్రెడీ టెండర్లు పిలిచారు. ఇంకా 40,000 ఎకరాలు పూలింగ్ చేస్తారంట. దాన్ని మొత్తం కట్టడానికి 4 లక్షల కోట్లు అవసరం అవుతుందంట. ఎవరి డబ్బు ఇది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తాలూకా రక్తాన్ని పిండి అమరావతిని నిర్మించుకొని నీ రియల్ ఎస్టేట్ ను బాగు చేసుకుంటావా? అదే నీకు సృష్టి, అదే నీకు చెప్పినటువంటి సంపద సృష్టి. ప్రజలందరూ గమనించాలి. ఇలాంటి మోసపూరితమైనటువంటి హామీల్ని ఏ రకంగా అయితే చంద్రబాబు నాయుడు ప్రజల్ని మోసం చేస్తున్నాడు, ఇవన్నీ మోసాలా కాదా చెప్పండి మనందరం. మోసాలే కదా? వెన్నుపోటు అనరా? ఆయనకి వెన్నుపోటు వెన్నతో పెట్టినటువంటి విద్య. వాళ్ళ మామని నిర్దాక్షిణ్యంగా వెన్నుపోటు పొడిచి సీఎం అయ్యాడు ఆయన. ఈ రోజు రైతులకి, విద్యార్థులకి, వికలాంగులకి, యువకులకి, పేదలందరికీ వెన్నుపోటు పొడుస్తున్నటువంటి వ్యక్తి. దానికి పవన్ కళ్యాణ్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఇంకా నా బయటికి రాకముందే తందాను అనుకుని వెళ్ళిపోయిన వ్యక్తి పవన్ కళ్యాణ్.
Joker, joker, joker.
ఆయన పవన్ కళ్యాణ్ 100 మాటలు చెప్పాడు, 1000 దగ్గరలో పేలాపనలు పేలాడు. ఆయన మార్కుని ఒక్క పథకమైనా చెప్పమనండి, ఒక్కటైనా. ఆయన ఎంతసేపు ఏంటంటే ఎక్కడైతే చంద్రబాబు మాట అంటే ఆయన పదవి పోతేమన్న భయం.
మెట్లు పసుపు రాస్తండి.
సో ఎలాంటి దుర్మార్గమైన కూటమి ప్రభుత్వం అనేది నడుస్తుంది. ఇక్కడ ఉన్నాడు మనకు ఒక ఎమ్మెల్యే ఇసుక బకాసురుడు, ఆయన పేరు ఇసుక. ఉదయం లేచి నేను ఆయన చేసిన చూడండి, ఎన్ని ఇసుక ర్యాంపులు ఉన్నాయి అన్ని దగ్గరలో వెళ్ళి ఆయన తాలూకా తాబేదారులు, ఆయన అనుయాయులు, ఆయన తాలూకా అక్రమదారులే ఉన్నారు. ఇంకా వచ్చిన నియోజకవర్గంలో వచ్చిన లిక్కర్ షాపులు అన్నింటిలో కూడా 20% వాటా కావాలి ఆయనకి. మన ఆమదాలవలసలో వచ్చిన ఎన్నో వైన్ షాపుల్ని దౌర్జన్యంగా లాక్కొని ఈ రోజు కూడా వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదు. అలాంటి దుర్మార్గమైన పరిపాలన చేస్తున్నాడు ఇక్కడ కూన రవికుమార్. ఇంకా చిన్న చిన్న ఉద్యోగాలు తీశాడు. ఏవి చిన్న చెత్త బళ్ళు తోసుకున్న వాళ్ళని, ఫీల్డ్ అసిస్టెంట్లని, లేకపోతే అంగన్వాడీ కార్యకర్తలు, ఎలాంటి ఉద్యోగాలు తీసి దుర్మార్గమైన పరిపాలన చేస్తున్నారు. చేసి రోజుకి కోటి రూపాయలు ఇంటి దగ్గర లెక్క పెట్టకపోతే మరుసటి రోజు ఫ్రస్ట్రేషన్ వచ్చేది ఆయనకి, అధికారం మీద వచ్చి పడిపోతాడు.
ప్రెస్టేజ్ అంతా వచ్చేస్తుంది. కోటి రూపాయలకు ఒక రూపాయి తగ్గిన రోజు కోటి రూపాయలు ఆయనకు కావాలి. ఇసుక అక్రమ దందాలు, లిక్కర్ తాలూకు దందాల ద్వారా ఆయనకు అందాలన్నమాట. భూ కబ్జాలు ఇంక ఉందిలే. ఒక్కటే చెప్తున్నాం, ఈ 4 సంవత్సరాలే నీ పని. గతంలో కూడా అన్నా 2019, 14, 19, 24 మధ్యలో కూడా ఈసారి తప్పించుకోలేవు. అప్పుడు ఏవేవో కారణాల వల్ల తప్పించుకున్నావు. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ జైలుకి వెళ్ళిపోయేది నువ్వే అని గుర్తుపెట్టుకో కోన రవికుమార్. నీకు ఈరోజు చేస్తున్న అక్రమాలు, అన్యాయాలు ఏది వదలం, అది గుర్తుపెట్టుకో. ఇంకా మా కార్యకర్తకి ఎవరికి ఇబ్బంది పెట్టినా, ఏ ఒక్క చిన్న ఊర్లో ఉన్న గ్రామస్తునికి ఇబ్బంది పెట్టినా రూపాయికి 10 రూపాయలు వడ్డీ వేసి లెక్క పెట్టుకో. చెప్తున్నావు, నువ్వు లెక్క పెట్టుకో. 4 సంవత్సరాలు అయినంత వరకే నీది. ఆ తర్వాత 10 రూపాయలు వడ్డీ వేసి చెల్లిస్తాం. ఎవరెవరైతే గ్రామాల్లో మామూలుగా నార్మల్ గా అభివృద్ధి కోసం చేసుకుంటే తప్పు లేదు. ఎవరైతే గ్రామాల్లో పార్టీ ఉందని చెప్పేసి రాలిపోతున్నారో వాడు రేపు పొద్దున్న చెప్తున్నాను, ఆ గ్రామం నుండి బయటికి వెళ్ళిపోవాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక మీకు హెచ్చరిక అనుకోండి, ఏమని అనుకోండి. మొన్న ఇంకా మాట్లాడుతూ మాట్లాడుతున్నాడు, ఈయనకి ఇచ్చింది 2 నిమిషాలు మహానాడు సభలో. ఈయనట్టు ఉత్తరాంధ్ర అభివృద్ధి మీద మాట్లాడేస్తున్నాడు. నీకేమైనా సిగ్గుందా? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఉత్తరాంధ్రకి మీకు క్యాపిటల్ ఇస్తామని చెప్తే మీరు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు బూతుల నాయకులు వాళ్ళు మీరు ఇంకా చెప్తున్నాడు ఆయన. వెళ్ళి ఈ రోజు ఎయిర్పోర్ట్ అంటే వాళ్ళే చేసిందంట, మూలపేట పోర్ట్ అంటే వాళ్ళు చేసిందేనంట, ఇంకా నెక్స్ట్ ఉద్దానం పలాస హాస్పిటల్ వాళ్ళు కట్టిందేనంట. మీకు ఏమైనా సిగ్గు పరువు ఏమైనా ఉందా? కిడ్నీ హాస్పిటల్ ఎవరు కట్టారు పలాసలో? మన జగనన్న కట్టలేదా? మూలపేట పోర్టు మనం స్టార్ట్ చేయలేదా? స్టార్ట్ చేస్తే మనం స్టార్ట్ చేసి సౌత్ వెస్ట్ బ్రేక్ వాటర్స్ ఆల్రెడీ కట్టేయడం అయిపోయింది. అయితే ఇంకా బుడగట్లపాలెం ఫిషింగ్ హార్బర్ కట్టింది మనమే. మనం ఇంకా ఇంకొకటి చెప్తున్నాడు ఆయన, ఏంటది ఎయిర్పోర్ట్ అని. ఎయిర్పోర్ట్ విషయంలో 2014-19 మధ్యలో కేంద్ర ప్రభుత్వం అక్కడ శాంక్షన్ చేస్తే వాళ్ళకి ల్యాండ్ ఎక్విజిషన్ చేసి కోర్టు తీర్పులు క్లియర్ చేసుకోలేని నిస్సహాయులు వాళ్ళు, చేతకాని ప్రభుత్వం వాళ్ళది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాళ్ళకి సరైన కాంపన్సేషన్ పెట్టి కోర్టు తీర్పులన్నీ క్లియర్ చేసి ఈ రోజు జిఎంఆర్ వాళ్ళు తీసుకువెళ్ళి దాన్ని అప్పచెప్పారు. వాళ్ళు జిఎంఆర్ ఏం చేస్తారు? ఏ బ్యాంక్ దగ్గర వెళ్ళి లోన్ తెచ్చి వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారండి? కోర్టులు వేసుకుని వెళ్ళి కోర్టులు రోజు వేసుకున్నారు, మేము పరిశీలించామని చెప్పడం. ఇది వాళ్ళ ఎయిర్పోర్ట్ కట్టడం. మీకేం సంబంధం? అక్కడ కట్టిన తర్వాత వెళ్ళి ఇనాగ్రేషన్ మీరు వెళ్ళాలి, అట్లా లేకపోతే మీకు సంబంధమే లేదు. జిఎంఆర్ వాళ్ళకి బ్యాంక్ లోన్ ఇస్తుంది, ఆ లోన్ తగ్గట్టుగా వీళ్ళు కట్టుకోవాలి. ఇలా చెప్తున్నాడు అనమాట. ఇంకొక మాట అన్నా లాస్ట్ లో మీరు విన్నారో లేదో, కోన రవికుమార్ పెట్టే చంద్రబాబు నాయుడు గారికి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను నేను ఈ సభా వేదికగా. అంటే నేను అనుకున్నాను ఏదో ఏమో పెద్ద ప్రాజెక్ట్ తెచ్చేస్తాడంటే ఇక్కడ అని చెప్పి.
ఆయన అడిగింది ఏంటి? శ్రీకాకుళం జిల్లాలో మహానాడు జరపాలి. అది ఆయన అడిగింది. మహానాడు జరిపితే శ్రీకాకుళంకి ఏమైనా వస్తారా? నువ్వు అన్నావు అభివృద్ధి చేస్తానని. ఏది నీ అభివృద్ధి? 32,000 కోట్లు ఇచ్చి థర్మల్ పవర్ ప్లాంట్ తెస్తానన్నావు. ఏంటి? ఎక్కడ నీ అభివృద్ధి? లాజిస్టిక్ హబ్ తెచ్చేస్తానన్నావు. ఏంటి? ఏపీఐఐసీ ఇండస్ట్రియల్ పార్క్ పెడతానన్నావు. ఏంటి? నెక్స్ట్ నదుల అనుసంధానం చేసి ప్రతి ఎకరాకి నీరు ఇచ్చేస్తానన్నావు. ఏది? నువ్వు ఇంతకు ముందు ఎవరికో డమాబుసులు అనేవాళ్ళు, కానీ ఇప్పుడు నీ టీడీపీ కార్యకర్తలు నీకు డబుల్ డమాబుసులు. అది కాబట్టి మీరు చెప్పిన మోసాలు ఏం జనాలు ఇప్పుడు నమ్మే పరిస్థితిలో లేరు. మనందరం ఒక తాటి మీద ఉంటే ఏదైనా సమస్య వస్తే అందరం ధైర్యంగా ఎదుర్కొందాం. మనందరం కార్యకర్తలకు తోడుగా ఉన్నాం. మనకి పెద్ద కొండంత అండ మన జగన్. కాబట్టి అందరూ సమైక్యంగా ఉండి సమిష్టిగా కృషి చేద్దాం, పోరాడదాం. ఏం పోదు, మేమందరం మీకు తోడుగా ఉన్నాం. ఏమందులో సంకోచించకండి. ఈ రోజు ఇంత పెద్ద కార్యక్రమం చేశాం, చాలా సక్సెస్ఫుల్ గా చేశాం. అధికారంలో లేనప్పుడు పెన్షన్లు తీసేస్తారని చెప్పి భయపెట్టినప్పుడు, పథకాలు మీకు ఇమ్మని చెప్పేసి గ్రామాల్లో చెప్పినప్పుడు ఎంతమంది వేల మంది వచ్చారే, అరాచకాలు చేసినా గానీ దీనికి ప్రతి ఒక్కరికి గుర్తుపెట్టుకుంటాం. ప్రతి ఒక్కరికి కూడా రేపు న్యాయం జరిగే చేద్దాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకుడికి, జగన్ అభిమానికి అందరికీ నా హృదయపూర్వక, అలాగే ప్రెస్ అండ్ మీడియా వాళ్ళకి సహకరించారు వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.